Bureau చెప్పినటువంటి లెక్కల్ని బట్టి చూస్తే ఫెయిల్యూర్ ఇన్ ఎగ్జామ్స్ అనేది 1.2% అనేది కనిపిస్తోంది అక్కడ అనేది. సో ఎగ్జామ్లో మేము ఫెయిల్ అయ్యాము అనే దాంట్లో కూడా హ్యాంగింగ్ది చాలా ఎక్కువ ఉంటుందంట. కెమికల్ అంటే ఒక పాయిజనస్ సబ్స్టెన్స్ తీసుకునేది కొంచెం తగ్గింది అనే దాంట్లో. దీంట్లో కూడా లెక్కల్లో మేల్ ఎక్కువ ఉంటున్నారు, అబ్బాయిలు ఎక్కువ సూసైడ్స్ కమిట్ చేసుకుంటున్నారు అనే లెక్కల్ని చూస్తూ ఉంటే పేరెంట్స్ ఏమో మీ దగ్గరికి వస్తారు, కెరీర్ గైడెన్స్ ఒక కౌన్సిలింగ్ అనేది వస్తారు, బట్ వాళ్ళ సైకాలజీని ఎందుకు అసెస్ చేయరు మీ దగ్గర అసలు వచ్చిన తర్వాత దాని గురించి ఎందుకు ఫోకస్ పెట్టరు?
Yeah, this is purely because of expectation versus performance అండి. ఇక్కడ expectations are built in the school stage only. ఇప్పుడు మనం చదువుకునేప్పుడు ఫస్ట్ క్లాస్ అనేది ఒక మేజర్ అచీవ్మెంట్. ఇప్పుడు 75 to 80% students are securing first class marks, and in fact 10 out of 10. The surprising fact is మ్యాథ్లో 10 out of 10 వస్తున్నాయి, which is purely qualitative study. తెలుగులో కూడా వీళ్ళకి 10 out of 10 వస్తున్నాయి, which is quantitative study. అంటే పిల్లోడికి ర్యామ్ అండ్ రోమ్ రెండు పర్ఫెక్ట్గా పనిచేస్తున్న మషిన్ లాగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాస్తవానికి ఉండదు కదా. ఇప్పుడు మొబైల్ ఫోన్లో విపరీతమైన కంటెంట్ నింపుతూ పోతే దాని స్పీడ్ అనేది తగ్గాలి. ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటారంటే అట్లా డంపింగ్ చేసుకుంటూ రోట్ లెర్నింగ్ మెథడ్స్ పెట్టుకుంటూ వాడికి 10 out of 10 వచ్చాయి, ఇంకా మీ వాడు ఐఐటికి పనికి వస్తాడు లేదా మీ అమ్మాయి డాక్టర్ అయిపోద్ది అనే ఎక్స్పెక్టేషన్స్, ఒక ఫేక్ బిల్టప్ అనేది స్కూల్ మేనేజ్మెంట్స్ కానీ పేరెంట్స్ కానీ సొసైటీ కానీ ఇస్తున్నాయి. ఈ to stand up to those expectations పిల్లలు ఒక రకమైన ఒత్తిడికి గురవుతారు, అది మనకు చెప్పరు. రెండోది, మనప్పుడు పేరెంటింగ్ వాజ్ డీసెంట్. పేరెంటింగ్ అంటే ఇది చేయకూడదు అని ఎక్కువ చెప్పేవాళ్ళు తప్ప ఇదే చెయ్యాలి అని చెప్పేవాళ్ళు కాదు. ఇప్పుడు నేను ఎన్ఐటి వరంగల్లో చదివా, ఆర్ఈసి వరంగల్ మేము చదువుకున్నప్పుడు. దాని ఫుల్ ఫామ్ మా ఫాదర్కి తెలియదు. ఈవెన్ మన పేరెంట్స్కి మనం ఎక్కడ అప్లై చేసామో, ఏ కాలేజీలో వెళ్తున్నామో తెలియదు. ఫీజు ఎంతో చెప్తే కట్టేవారు, ఫీజు ఉండేది కూడా కాదు ఒకప్పుడు. అట్లాంటిది ఇప్పుడు పేరెంట్ ఓవర్ పేరెంటింగ్ చేస్తున్నారు. అంటే బహుశా పేరెంట్ ఫెయిల్యూర్స్ని పిల్లల మీద రుద్దుతున్నారా అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. మీరు కొట్టైనా సరే, మీరు 12 గంటలు చదివించైనా సరే మా వాడికి ఐఐటిలో సీట్ రావాలి అనే పేరెంట్స్నే చూసాను తప్ప ప్రెషర్ పెట్టకండి, చదువుతాడులేండి అని ఎంకరేజ్మెంట్ అంటే భుజం తట్టి పిల్లలతో మాట్లాడే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. దీనికి రీజన్ సోషల్ ఇన్ఫ్లుయెన్స్. ఎవరో ఫలానా విద్యార్థి ఐఐటిలో సీటు కొట్టాడు, డాక్టర్ అయింది, ఒక రిఫరెన్స్ తీసుకొచ్చి వీడి ముందు పెట్టి ఆ కంటెక్స్చువల్గానే చేస్తున్నారు తప్ప దాన్ని పిల్లలకి ఇష్టపూర్వకంగా ఉందా లేదా అనే డిస్కషనే ఇక్కడ లేదండి. అటు సార్ అన్నట్టు boarding schools have become the barracks. He perfectly said it right. Pressure అని కాకపోతే ప్రెషర్లోనే కదా నీటి బిందు బిందు అనేది ముత్యంగా మారేది. ప్రెషర్ ఉంటుంది, ఎక్కడ లేదు. ప్రెషర్ లేకుండా తల్లి గర్భం నుంచి బిడ్డ బయటికి ఎట్లా వస్తుంది? How do you handle that pressure అనేది ఆ టెక్నిక్స్ని అసలు ఏ సిస్టమ్ కూడా, అది కార్పొరేట్ కానీ ఈవెన్ నాన్ కార్పొరేట్ కానీ, ఈ కాంపిటేటివ్ వరల్డ్లో అడాప్ట్ చేసుకోవట్లేదు. సో సైకాలజిస్ట్, ప్రముఖ సైకాలజిస్టులు ఈ దీనిలో చొరవ తీసుకుంటున్నారు, ఇట్లాంటి డిబేట్స్ డిస్కషన్స్ జరుపుతున్నారు కనుక కొంత మేరకి ఒక 5 to 10% పేరెంట్స్లో మార్పు వచ్చి ఇప్పుడు కొంత అన్కన్వెన్షనల్గా ఆలోచిస్తున్నారు. కానీ majority of the parents, especially remote ఏరియాస్ నుంచి హేలవుతున్న పేరెంట్స్, దానిలో స్కూల్ టీచర్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రం పిల్లల మీద కొంత అవసరం ఉన్న దానికంటే ఎక్కువ ఒత్తిడి పెడుతున్నారు. మిగతా విషయాలు పర్ఫెక్ట్లీ విశేష్ గారు చెప్పారు. ఆ కాలేజెస్ అవి అసలు మొత్తానికి వాళ్ళని బందీ చేసి ఏ రకంగా వాడిని ఇంకొక దిక్కు ఆలోచించకుండా చేస్తున్నారు. ఇంజనీర్లు అని చెప్పేసి మనం ప్రతి ఏటా 8,56,000 మంది ఇంజనీర్లను ప్రొడ్యూస్ చేస్తున్నాం. వీళ్ళకి ఉద్యోగాలు లేవని మళ్ళీ వీళ్ళే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, ఉద్యమాలు చేస్తున్నారు. ఆ ఉద్యమాలకి మళ్ళీ వీళ్ళే వంతు పలుకుతున్నారు పేరెంట్సే తప్ప. ఇది ఒక రీసైకిల్ బిన్ తయారైంది మేడం, అంతకు మించి ఏం లేదు. ఇట్లే ఉంటే సమాజం త్వరలోనే భ్రష్టు పడిపోతుంది. కనుకనే ఆల్టర్నేటివ్ కెరియర్ ఆపర్చునిటీస్ ఏవైతున్నాయో, ఇప్పుడు when we were having a casual discussion with Vishesh garu, he was telling that my son is not interested in computers. That itself shows diversified thought process. ఎంతమంది ఆలోచిస్తున్నారు ఇట్లా? ఇప్పుడు లాలో విపరీతమైన కెరియర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఒకప్పటిలా కాదు ఇప్పుడు. ఇప్పుడు ఆర్బిట్రేటర్ అవ్వచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ లాయర్ అవ్వచ్చు, హ్యూమన్ రైట్స్ లాయర్ అని, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ లాయర్ అని చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇప్పుడు. అట్లొద్దు, ఏదో 20 ఏళ్ళ నుంచి వస్తున్న పంథ ఐఐటి లేదా డాక్టర్. అన్ఫార్చునేట్లీ ఎండి చదువుకున్న పిల్లలకి ఇప్పుడు వస్తున్న జీతం ఎంత సార్? లక్ష, లక్షన్నర. అంతకంటే ఎక్కువ ఫుడ్ కోర్టు పెట్టుకున్న వాళ్ళు సంపాదిస్తున్నారే.
ఇక్కడ ఒక మాట చెప్పాలి ఇప్పుడు సార్.